బుట్టాయిగూడెం మండలం ఇనుమూరు గిరిజనులపై దాడులు, నిర్బంధాలు, అక్రమ పోలీస్ కేసులు ఆపాలని, గిరిజన భూ సమస్యలను పరిష్కరించి న్యాయం చేయాలని ఆదివాసీ గిరిజన వ్యవసాయ కార్మిక రైతు సంఘాల ఆధ్వర్యంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు డిమాండ్ చేశారు. ఇనుమూరు గిరిజనులకు అండగా ఈ నెల ఇరవై తొమ్మిదిన జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కార్యాలయం ముందు, ముప్పైన ఏలూరు కలెక్టరేట్ ముందు ధర్నా, నిరసన కార్యక్రమాలు చేపట్టాలని రౌండ్ టేబుల్ సమావేశం నిర్ణయించింది. శనివారం ఏలూరు అన్నే భవనంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ అధ్యక్షతన ఇనుమూరు గిరిజనులకు న్యాయం కోసం ఆదివాసీ గిరిజన వ్యవసాయ కార్మిక రైతు సంఘాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రవి, కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, సిపిఐ జిల్లా నాయకులు పుప్పాల కన్నబాబు, ఎంసీపీయు జిల్లా కార్యదర్శి Sevanampudi Nagaraju, all India lawyers union జిల్లా నాయకులు కట్టా సత్యనారాయణ, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘ జిల్లా నాయకులు కారం భాస్కర్, ఇనుమూరు గిరిజన భూ బాధితులు పొట్టా రామదుర్గ, తెల్లం బాలాజీ, సిపిఎం ఏలూరు నగర కార్యదర్శి పంపన రవికుమార్ మాట్లాడారు. బుట్టాయిగూడెం మండలానికి చెందిన ఇనుమూరులో ఉన్న యాభై ఏడు గిరిజన కుటుంబాల వారు ఉన్నారని, వీరి జీవనాధారం వ్యవసాయమేనని చెప్పారు. ఈ నెల ఇరవై నాలుగున గిరిజనేతర భూస్వాములకు అనుకూలంగా పోలీసులు, మండల రెవెన్యూ అధికారులు గిరిజనులు సాగు చేస్తున్న భూముల్ని దున్నించి ధ్వంసం చేయడం దుర్మార్గమని తీవ్రంగా ఖండించారు. బుట్టాయిగూడెం మండలం ఇనుమూరు గ్రామ గిరిజనులపై దాడులు, నిర్బంధాలు, అక్రమ పోలీస్ కేసులు ఆపివేయాలని, తప్పుడు ప్రొటెక్షన్ ఆర్డర్లను నిలిపివేయాలని, తక్షణమే ఏజెన్సీ భూ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. గిరిజనులపై దాడికి పాల్పడ్డ వారిపై ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయాలన్నారు. ఇనుమూరు గిరిజనులకు న్యాయం చేయకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో కాంగ్రెస్, వామపక్షాలు, ఆదివాసీ గిరిజన, వ్యవసాయ కార్మిక, రైతు సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కానీ చిత్రం ఏంటంటే ఇప్పుడు గిరిజనులే మాపై దాడి చేశారు. వన్ ఆఫ్ సెవెంటీ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు చెందాల్సినటువంటి భూముల్ని, అవి ప్రభుత్వ ఏడబ్ల్యూడి భూములు, అవి అటవీ ప్రాంతంలో అత్యంత దట్టమైన అరణ్యంలో ఉన్నటువంటి భూములు. ఆ భూములు ఎక్కడో తూర్పుగోదావరి జిల్లా లేకపోతే రాజమండ్రిలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ భూములు మావని చెప్పి క్లెయిమ్ చేసి, కాబట్టి తప్పుడు కేసులు వెంటనే ఎత్తివేయాలి, పంటకు నష్టపరిహారం ఇవ్వాలి, ఆ భూ సమస్యను సానుకూలంగా పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వామపక్ష పార్టీలుగా కలిసి వచ్చే మొత్తం, అలాగే కాంగ్రెస్ ఇతర ప్రజా సంఘాలు అన్నీ కలిసి మేము త్వరలో దీని మీద కలెక్టర్ గారికి రాయబారం చేసి సమస్య పరిష్కారం చేయాలని డిమాండ్ చేయబోతున్నాం.
బుట్టాయిగూడెం మండలంలో మరి ఇనపనూరు అనే గ్రామంలో అతి దారుణంగా మరి ఏదైతే మరి మన గిరిజనులు సాగు చేస్తున్నటువంటి సుమారుగా యాభై ఏడు ఎకరాలు అంటున్నారు. యాభై ఏడు కుటుంబాలు వాళ్ళు సాగు చేసుకుంటూ గత నలభై యాభై ఏళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళు ఉంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు వ్యవసాయం చేసుకుంటుంటే ఆ భూములు కూడా వేరే వాళ్ళకి మరి ఒక ఎంఆర్ఓ గారు మ్యాజిస్ట్రియల్ పవర్స్ ఉన్నటువంటి ఎంఆర్ ఎంఆర్ఓ గారు వచ్చి వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది చాలా దురదృష్టకరం. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే పేద ప్రజలకు అండగా ఉండాలి, పేద ప్రజలు చేసుకున్న భూముల్ని వాళ్ళకే ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి మనం అందరం కూడా అనుకుంటుంటే మరి ఈ ప్రభుత్వం మరి ఎందుకు ఇలాగా చూ చూ చూస్తుందో మరి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం స్పందించి ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు మరి ఈ విధమైన చర్యలకు పాల్పడటం కూడా, ఎందుకంటే అమాయకులైనటువంటి గిరిజనుల మీద కేసులు పెట్టాలా మీరు? ఏ ఇంకా ఇంతకన్నా వేరే మార్గం లేదా? ఆ భూములను రక్షించుకోవడానికి, భూములు వేరే వాళ్ళు కట్టబెట్టడానికి మీరు చేస్తున్నటువంటి.
నా పేరు పుప్పాల కన్నబాబు, సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యుడిని. బుట్టాయిగూడెం మండలంలో ఇనుమూరు గ్రామంలో జరిగిన ఎవరైతే భూ భూమిలో ఉండి సాగు చేసుకుంటున్న రైతులు ఉన్నారో గిరిజనులు, వాళ్ళ మీద దౌర్జన్యంగా దాడి చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీసు వారు కానీ అక్రమ కేసులు పెట్టారు. దాన్ని తక్షణమే కేసులన్నీ విరమించుకోవాలి. లేని పక్షంలో వామపక్ష పార్టీలు, అలాగే ఇతర వచ్చే కలిసి వచ్చే కార్మిక సంఘాలు, అలాగే కాంగ్రెస్ వారితో అందరితో కూడా ఈ కార్యక్రమాన్ని పోలీసు వారు ఇప్పటికైనా వాళ్ళ మీద కేసులు వెనక్కి తీసుకోకపోతే ఖచ్చితంగా దీన్ని మరింత ఉవ్వెత్తున ఉద్యమాన్ని తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బుట్టాయిగూడెం మండలం ఇనుమూరు గ్రామంలో గిరిజనులపై అక్రమ కేసులు బనాయించి పోలీసు యొక్క అరాచకత్వం, దానికి తోడు రెవెన్యూ ఎంఆర్ఓ కలిసి ఒక కుమ్మక్కయ్యి గిరిజనులకి యాభై సంవత్సరాలుగా చేసుకుంటున్న సాగుని వాళ్ళు వాళ్ళకు లేకోకుండా వాళ్ళు తాతల పిల్లల ముత్తాతల కాడి నుండి చేసుకునే వ్యవసాయాన్ని వ్యవసాయాన్ని అడ్డు తగులుతూ ప్రభుత్వం యొక్క అండతో ఈ కూటమి ప్రభుత్వం నిరంకుశ పరిపాలన సాగించుతుంది. ధనవంతులకి అండగా గిరిజనులకి దళితులకి అండ లేకోకుండా వేధింపు చర్యలకి గురి సాగుతున్నాయి.
అంటే మొన్న మంగళవారం అండి, మొన్న మంగళవారం వచ్చారండి. అంటే ఎంఆర్ఓ విఆర్ఓ వాళ్ళు వచ్చారండి. వచ్చి అసలు మా మేము మొక్కజొన్న వేసామండి. మొక్కజొన్న చేను ఎంత ఎంత జాగ్రత్తగా పెంచాలండి అసలు మొక్కజొన్న చేను అంత జాగ్రత్తగా పెంచుకొని అది చేతికొచ్చే టైంకి వాళ్ళు వచ్చి అసలు మా గ్రామంలో ఉన్న మాకే మా గ్రామంలో ఉన్న మాకు చెప్పకుండా వచ్చేసండి మొత్తం దున్నేసారు, మొత్తం పాడు చేసేసారండి. పంటని పాడు చేస్తున్నారని మా ఊరు మా వాళ్ళు వెళ్ళేసరికి వాళ్ళని కూడా కొట్టేసండి. మహిళలపై మహిళలపై మా పైన కూడా దాడి చేసేసారండి. దాడి చేసి ఒక మగ పోలీసు దుర్గప్రసాద్ అన్న అతను ఎస్ఐ గారు అసలు ఎంఆర్ఓ దగ్గరుండండి ఇటువంటి పని చేయించిన అసలు ఎంత దౌర్భాగ్యం అండి. అసలు దగ్గరుండి ఎంఆర్ఓ గారి దగ్గరుండి ఎస్ఐ గారితో ఇలా చేయించి ఆడోళ్ళ పైన చేతులు పెట్టేసి బట్టలు చింపేసండి. అసలు ఎంత దా అంత దారుణంగా మా వాళ్ళని కొట్టేసండి. అంత అంత దారుణం చేశారండి. అసలు ఇట్లా చేయడం అసలు ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికే ఇలా వర్తిస్తుందో మరి ఇంకా ఎక్కడన్నా ఇలా జరిగిందో మాకు మాకు కూడా తెలియదండి. కానీ ఇంత దారుణంగా మా ప్ర మా వాళ్ళని అలా చేశారండి అసలు.